ఓ చెట్టు నిండా పువ్వులుండే ఏవి ఎవరు తెంపుకవేలో ఏమో. ఇంకెవరు ఉన్నారు మన వాడకు? గా లచ్చవే కావచ్చు నాకు తెలిసి. ఆగు, దాని సంగతి చెప్తా, అది కనబడని.
ఏందే బుచ్చక్క, ఏమో గులుగుతాను?
ఆ? నేను గులుగుతానానే? ఎవతో మా చెట్టు పువ్వులన్నీ తెంపుకపోయిందే, బతుకమ్మకు పెడదామని నేను చూసే వరకు లేవు.
అయ్యో అవునానే బుచ్చక్క?
అవును లచ్చవ్వ, నువ్వు గిట్లా తెంపకపోయినావా?
ఏ నేను నీకెట్లా కనబడతానే? నన్ను తెంపకపోయినావా అంటాను?
మన వాడకి ఇంకెవరు ఉన్నారే నువ్వు తప్పితే ఇట్లా తెంపకపోయేటోళ్ళు?
అంటే ఏందే నీ ఉద్దేశం, నేనే తెంపకపోయినా అంటావే?
ఎవరు తెంపకపోయిందో ఏమో, దాని చేతులు ఇరిగిపోను.
ఏందే గట్ల తిడతాను?
నా చెట్ల పూలను తెంపకపోయిన వాళ్ళని నేను తిడతానా? నీకెందుకే కోపం?
ఏ తిడితే మాత్రం మంచిగా ఉండదే బుచ్చక్క, చెప్తానా నేను.
ఆ? మంచిగా ఉండదేందే, మంచిగా ఉండదు పాస్ పల్లదానా.
ఏందే నన్నే తిడతావే?
నన్నే కొడతావే, నీ సంగతి చెప్తావు. ఏ బర్ర మొక్కద్దానా ఆపు.
అయ్యో ఏమైంది బుచ్చక్క? ఓ లచ్చవ్వ ఏమైంది గట్ల లొల్లి పెట్టుకుంటాళ్ళు?
చూసినావా అనలత, ఈ లచ్చవ్వ చెట్లకున్న పూలన్నీ తెంపుకపోయింది, మళ్ళీ నేను తెంపుకోలే అని నన్నే కొడుతాందే.
నాకేం అవసరమే మీ చెట్ల పువ్వులు?
ఓ చెట్ల పూలకి ఎందుకే గాతీరుగా కొట్టుకుంటాళ్ళు? ఎందుకే లొల్లి బుచ్చక్క? ఎందుకు లొల్లి ఎందుకు? పోనీతి అయితేమైతి.
కాదే లత, నాకేం అవసరమే పువ్వులు, నేనెందుకు తెంపుకోపోతా? ఏమైనా దొంగలాగా కనబడతానానే నేను దీని కంటికి?
ఆ, నువ్వు తప్పితే ఇంకెవరు తెంపుకపోతారే లచ్చవ్వ?
బుచ్చక్క నేను చెప్తానా, ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే మంచిగా ఉండదు.
ఓ లచ్చవ్వ ఇక ఊకో ఊకో పోనీతి అయితేమైతి. గీ పూల చెట్ల కూసిన పూలకు కూడా లొల్లేనా లచ్చవ్వ?
చూడే లత, ఇది ఎట్లా లొల్లి పెట్టుకుంటుందో. నేను తెంపంగా చూసింది కాదు, చేసింది కాదు, నాతో లొల్లి పెట్టుకుంటుందే ఇది.
ఓ నాకేం పని, రోడ్డు మీద పోయేటోళ్ళందరితో లొల్లే పెట్టుకుంటా నేను, నాకేం పని?
ఇగో ఊకో అక్క ఊకో, పండుగ పూట లొల్లెందుకు తీరాదు? పోనీతి అక్క పోనీ.
కాదే లత, పొద్దుగాలుండేనే పువ్వులన్నీ చెట్టు నిండు ఉండే పువ్వులు. ఇక తెంపుదామని వచ్చే వరకు బతుకమ్మ వేసే టైం వరకు పువ్వులన్నీ మాయమైనాయే. ఎవరు మాయం చేసిల్లో ఏమో నా పువ్వులన్నీ. బతుకమ్మను పెడదామన్న వరకు ఒక్క పువ్వు లేకుండా చేసిల్లు.
చెప్తానా బుచ్చక్క, నువ్వు నన్ను చూసుకుంటే ఇంకోసారి ఏమన్నా అన్నావు అనుకో మంచిగా ఉండదు చెప్తానా.
ఏంది లచ్చవ్వ మంచిగా ఉండదు? ఏంది మంచిగా ఉండదు? నా ఇంటి ముంగట నేను అనుకుంటానా, నీకేంది?
అగో చూసినావా అనలత దాని పొగరు.
అయితేమైతి లచ్చవ్వ పోనీతి పోయి ఏంటి పోనీతి అయితేమైతి. ఓ బుచ్చక్క ఇక నువ్వు ఇంట్లోకి పోయి బతుకమ్మని వేసుకోపో, ఉన్న పూలతోనే సరిపెట్టుపో. ఏం కాతి అయితేమైతి పండుగ పూట లొల్లెందుకే?
చూసిలా దోస్తులు, బతుకమ్మ పూల కోసం మేము గిట్ల లొల్లి పెట్టుకున్నాం. మీరు మా లెక్క లొల్లి పెట్టుకోకండి దోస్తులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. అట్లనే గా గంట కూడా జర గట్టి కొట్టాలి దోస్తులు. Bye bye.